అల్లూరి జిల్లాలో నారా లోకేష్ జన్మదిన వేడుకలు సేవా కార్యక్రమాలతో ఘనంగా జరిగాయి. హుకుంపేట మండలం ఉప్ప గ్రామంలో జీసీసీ చైర్మన్ కిడారి శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మహిళలకు చీరలు పంపిణీ, ఉచిత మెడికల్ క్యాంప్, గర్భిణీలకు సీమంతం మరియు భారీ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం పాడేరు క్యాంప్ కార్యాలయంలో జరిగిన వేడుకల్లో శ్రావణ్ కుమార్ కేక్ కట్ చేయగా పలువురు యువకులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో బాకూరు వెంకటరమణ, రాజు, సాగర సుబ్బారావు, జ్ఞానప్రకాష్, పాండురంగస్వామి, సత్యనారాయణ, శశిభూషణం నాయుడు, కొమ్ము రమణ, నిర్మల, రాంబాబు, వెంకట్రావు, రామలింగం, గురుస్వామి, త్రినాథ్, మురళి, మల్లేష్, మహేష్, రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
భోజనం చేసే సందర్భంగా వచ్చిన అందరినీ కూడా ఆకలి ఉంచి వన్ బై వన్ రావాలి. రామ్మా. చైర్మన్ గారితో ఏమైనా సమస్యలు ఉంటే మాట్లాడు. ఉన్న వాళ్ళందరూ తీసుకు అక్కడ రావాలి కదా. అందరూ భోజనం కూడా మహిళలు
అందరికి కూడా చీరలు ఉంటుంది.